లాలేలో లిల్లేలేలో రామలా వైలాల అమలాలో, లాలేలో లిల్లేలేలో రామలా వైలాల అమలాలో. మూడు బురుజుల కోట ముత్యాల తోట, ముంగిట్ల చిన్నారి బావకు మురిపాల పీట. మూడు బురుజుల కోట ముత్యాల తోట, సందిట్ల వయ్యారి మరదలకు సరసాల మూట. లాలేలో లిల్లేలేలో రామలా వైలాల అమలాలో, లాలేలో లిల్లేలేలో రామనా వైలాల అమలాలో. ఓ ఇంతలేసు కళ్ళున్న ఇంటి మనసు చేమంతా ముద్దబంతా చెప్పరాదా చిగురంతా. ఇంతలోనే చెప్పుకుంటే కన్న వయసు అమ్మమ్మో వదిలేనా నన్నైనా నిన్నైనా. ఇంతలేసి కళ్ళున్న ఇంటి మనసు చేమంతా ముద్దబంతా చెప్పరాదా చిగురంతా. ఇంతలోనే చెప్పుకుంటే కన్న వయసు అమ్మమ్మో వదిలేనా నన్నైనా నిన్నైనా. కిన్నెరంత కన్న పరువం కన్నుగీటి కవ్విస్తే, ఉన్న వేడి ఉప్పునల్లే పురకలేసి వస్తుంటే. లాలేలో లిల్లేలేలో రామనా వైలాల అమలాలో, లాలేలో లిల్లేలేలో రామలా వైలాల అమలాలో. గడుచుగాలి పడుచు మొగ్గ తడిమిపోతే కాయవునా పండవునా కామదేవుని పండగవునా. కాముడై లక్కమెట్టి కబురు పెడితే వారమేలా వజ్రమేలా వల్లమాలినా వంకలేలా. గడుచుగాలి పడుచు మొగ్గ తడిమిపోతే కాయవునా పండవునా కామదేవుని పండగవునా. కాముడై లగ్గమెట్టి కబురు పెడితే వారమేలా వజ్రమేలా వల్లమాలినా వంకలేలా. ముసురుకున్న ముద్దులన్నీ మూడు ముళ్ళ గుర్తులైతే, కలవరించే పొద్దులన్నీ కాగిపోయే కౌగులైతే, కలవరించే పొద్దులన్నీ కాగిపోయే కౌగులైతే. మూడు బురుజుల కోట ముత్యాల తోట, సందిట్ల వయ్యారి మరదలకు సరసాల మూట. లాలేలో లిల్లేలేలో రామనా వైలాల అమ్మలాలో, లాలేలో లిల్లేలేలో రామనా వైలాల అమ్మలాలో.